అన్ని ప్రయత్నాలు నువ్వు చేశావు. ఈరోజు హన్నా వలె ఎందుకు కన్నీటితో ప్రయత్నం చేయకూడదు? ఫలించిన విన్నపము. ఆ విధంగా కన్నీళ్లు కారుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడ ఏలీ అనే యాజకుడు ఉండి అంటున్నాడు. ఏమన్నాడో చూద్దాం రండి. మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. నువ్వు దేవుణ్ణి విశ్వసిస్తున్నావా? అయితే విచారించవద్దు. నువ్వు విచారిస్తున్నావా? అయితే నువ్వు దేవుణ్ణి విశ్వసించటం లేదు. మనలో చాలామంది ప్రార్థన చేస్తారు, దేవుణ్ణి అడుగుతారు, మరలా ఏడుస్తూనే ఉంటారు. ప్రార్థన చేస్తారు, దేవుణ్ణి అడుగుతూ ఉంటారు, విశ్వసిస్తున్నాము అని అంటారు, మరలా చింతిస్తూనే ఉంటారు, నిరుత్సాహపడుతూనే ఉంటారు. అందుకే భక్తుడైనటువంటి జార్జ్ ముల్లర్ ఈ మాట అన్నాడు, beginning of faith is end of worry. Beginning of worry is end of faith. నువ్వు విశ్వసిస్తున్నట్లయితే నువ్వు నిరుత్సాహాన్ని పక్కన పెట్టేస్తావు. నువ్వు నిరుత్సాహానికి అవకాశం ఇచ్చినట్లయితే విశ్వాసాన్ని పక్కన పెట్టేస్తావు. అనగా నిరుత్సాహపడే వాళ్ళు, నిస్పృహకు లోనయ్యే వాళ్ళు, డిప్రెషన్కు లోనయ్యే వాళ్ళు విశ్వసించలేరు. విశ్వసించే వాళ్ళు నిరుత్సాహానికి చోటు ఇవ్వనే ఇవ్వరు. విశ్వాసము అనంటే అనుమానానికి తావు లేకుండా, నిరుత్సాహపడకుండా నీ జీవితంలో దేవుడు అద్భుతము చేస్తాడో అని విశ్వసించటమే అసలైన విశ్వాసం. ఎప్పుడైతే వాగ్దానాన్ని పొందుకుందో వినండి, ఆ రోజు నుంచి దుఃఖపడ్డం మానేసింది, ఆ రోజు నుంచి ఏడవడం మానేసింది, ఆ రోజు నుంచి విచారించడం మానేసింది, కడుపు నిండా భోంచేస్తుంది. ఎందుకని? నా దేవుడు నాకు పండంటి బిడ్డనివ్వబోతున్నాడు, నేను ఆరోగ్యవంతమైన తల్లిగా ఉండాలి. నా దేవుడు నాకు శ్రేష్టమైన బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు, ఒక తల్లిగా మానసికంగా నేను ధైర్యంగా ఉండాలి. నేను మానసికంగా బలహీనంగా ఉంటే నా బిడ్డకు మానసికంగా బలహీనత వస్తుందేమో, శారీరకంగా నేను బలహీనంగా ఉంటే నా బిడ్డ శరీరంలో బలహీనత వస్తుందేమో. ఎంత గొప్ప విశ్వాసం! నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నట్లయితే నీ క్రియల ద్వారా చూపించు నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నాను అని. క్రియల ద్వారా తను దేవుణ్ణి నమ్ముతున్నట్టుగా నిరూపించింది.
ఎప్పుడైతే అలా క్రియల ద్వారా దేవుణ్ణి నమ్ముతున్నట్టుగా నిరూపించిందో దేవుడు ఏం చేశాడో చూద్దాం రండి. ఆ తర్వాత వచనము, తరువాత వారు ఉదయమందు వేగిరమైన లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోనికి తమ ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కానా తన భార్య అయిన హన్నాను కూడెను, యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుణ్ణి కని నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగి తిననుకొని వానికి సమూయేలు అను అనే పేరు పెట్టెను. వినండి, పండని గర్భము, పగిలిన హృదయము, ఫలించిన విన్నపము. తను ఎప్పుడైతే దేవుని విశ్వసించి ఆ విశ్వాసాన్ని క్రియల్లో చూపిస్తూ విచారించటము, ఏడవడము మానేసిందో, దేవుడు తన విశ్వాసాన్ని ఘనపరుస్తూ ఘనమైన బహుమానాన్ని ఇచ్చాడు. ఎవరది? న్యాయాధిపతులందరిలో కూడా బహుశ్రేష్ఠుడు, చివరి న్యాయాధిపతి, శ్రేష్టమైన న్యాయాధిపతి, అద్భుతమైన యాజకుడు, ఓ గొప్ప ప్రవక్త. ఎవరు తెలుసా? సమూయేలు. ఎటువంటి జవాబిచ్చాడండి? శ్రేష్టమైన జవాబిచ్చాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులు, దేవుని దగ్గర నుంచి నీకు శ్రేష్టమైన జవాబు కావాలా? కన్నీటితో ప్రయత్నించి చూడు. నువ్వు కన్నీటితో ప్రయత్నం చేస్తున్నప్పటికీ నీకు జవాబు ఆలస్యం అవుతుందా? అయితే నీకు శుభవార్త, నీకు శ్రేష్టమైన జవాబు ఇవ్వడానికే దేవుడు ఆలస్యము చేస్తున్నాడు అనేది వాస్తవం. ఈ వాస్తవాన్ని నువ్వు విశ్వసిస్తున్నట్లయితే, పండని గర్భమో కొంతకాలమే, పగిలిన హృదయమో కొంతకాలమే, ఫలించే సమయమో దేవుడు అనుగ్రహించినప్పుడు నీ జీవితము ఆనందమే, మహానందమే. నీ జీవితము సంభ్రములతో నిండే సమయమే వచ్చిందండి.